Hello అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడ వచ్చేసి పాలు కాగినాయి. ఇక్కడ వచ్చేసి నేను హెడ్ బాత్ కోసం అని చెప్పేసి మందారాకులు మరిగించుకుంటున్నాను. నాకు ఇది బాగా అయితే రిజల్ట్ వస్తుంది, బాగా యూజ్ అవుతుంది. ఓన్లీ మందారాకులే. సో పాలైతే కాగిపోయినాయి. నెక్స్ట్ టీ అయితే పెట్టేసుకుందాం. సో ఇక్కడైతే హాట్ వాటర్ పెట్టేసుకున్నా. ఇక్కడ మళ్ళీ దోశ వేస్తున్నా. బాబుకి దోశ వేసేసి స్కూల్ పంపించేద్దాము, స్కూల్ టైం అయిపోతుంది. బాబు అయితే ఆల్రెడీ తినేస్తున్నాడు. హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అన్ని బాక్స్ కంప్లీట్ అయిపోయినాయి. బాక్స్ కట్టాలి కదా, తొందరగా వర్క్ చేసేసుకున్నా. సో రేవంత్ కూడా ఇక్కడ రెడీ అయిపోయిండు. రేవంత్, రేవంత్ ఇటు చూడు, హాయ్. సో రేవంత్కి ఫోన్ పెట్టిన, వాళ్ళ డాడీ ఉన్నారు. నేను రోహిత్ని స్కూల్లో దింపేసి డైరీ తీసుకునేది ఉంది. సో డైరీ తీసుకొని మళ్ళీ వద్దాం, ఓకేనా? రోహిత్ని చూపిస్తా. రోహిత్ స్కూల్కి వెళ్తున్నావా? ఇట్రా. రోహిత్ అయితే స్కూల్కి రెడీ అయిపోయిండు చూడండి. బాయ్ చెప్పు.
బాయ్.
ఇది ఈజీగా రెడీ కొంచెం. హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నా, దోశ. ఇప్పుడు పాలు అయితే లేట్ వచ్చినాయి ఈరోజు. బాబుని అయితే ఇప్పుడే స్కూల్లో దింపేసి వచ్చాను. పాలు ఈరోజు లేట్ వచ్చినాయి, సో పాలు పెట్టేసిన. మాకు నిన్నటి పాలు ఉండే రేవంత్కి, నాకు నిన్నటి పాలు తాగేసినాం. సో ఇప్పుడైతే దోశ చేసేస్తున్నా. రేవంత్కి అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నా, కారం దోశ. రేవంత్కి ఇష్టమైన కారం దోశ. మళ్ళీ రేవంత్ అయితే తినేస్తున్నాడు. ఎట్లా పెట్టినావు రేవంత్? ఇట్లా హాయ్ చెప్పు, హాయ్. ఇక్కడైతే వంట బండ మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నా. సో నెక్స్ట్ అయితే ఇక వంట ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇక్కడైతే పాలు, ఇక నేను ఇప్పటికీ ఒక 3-4 టైమ్స్ అన్నా 3 టైమ్స్ తాగాను టీ. నాకు అంత వర్క్ అది ప్రెషర్ అయిపోతుంది. గిన్నెలు అయితే చూడండి, నిజంగా ఈ రెండు టబ్బుల గిన్నెలు ఒకటే టైంలో, నిజంగా ఘోరం అనిపించింది అసలు. ఓకే ఓకే, వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
అంటే ఈ వాషింగ్ మెషిన్ పాడై నన్ను బాగా సతాయిస్తుంది, అసలు ఘోరంగా సతాయించింది. ఇగో ఈ బెడ్షీట్స్ అన్నీ కూడా హ్యాండ్ వాష్ చేయాల్సి వచ్చింది. ఇగో ఇది ఒక బ్లాంకెట్, ఇగో ఈ 2 బ్లాంకెట్స్. నాకు హ్యాండ్ వాష్ అంటే చాలా ఇష్టం, కానీ ఈ చెద్దర్లు ఈ బ్లాంకెట్స్ పిండేసరికి నా పిప్పి వదిలింది ఈరోజు నిజంగా. ఎంత అసలు వెయిట్ వెయిట్ అవుతున్నాయి అంటే అసలు మిషన్లో వేయడం వల్ల నాకు ఇవి తెలవలేదు. ఇది స్టార్టింగ్లో పిండాను కానీ ఇప్పుడు అసలు పిండలేకపోయినాను, ఎందుకో ఏమో. ఇగో ఇవి రెండు, ఇగో ఇంకా ఇక్కడ ఉన్న బెడ్షీట్స్ ఇవి, ఇగో ఇక్కడ ఇంకొక బెడ్షీట్, అక్కడ ఆ బెడ్షీట్, ఆ బెడ్షీట్, ఈ మొత్తం దండాలన్నీ నిండినాయి. హ్యాండ్ వాషింగ్ అబ్బా, ఈ మిషన్ పాడవడమేమో కానీ నాకైతే నడుము నొప్పి వచ్చేస్తుంది. ఇవన్నీ వాషింగ్ చేసేసరికి నాకు ఇప్పుడు చాలా టైం పట్టింది. గిన్నెలు ఇవన్నీ చేసుకునేసరికి ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. ఇప్పుడు ఇంకా నేను ఇంకా వంట చేయాలి. దేవుడా, ఈ మిషన్ కొత్తది కొనుక్కుందామంటేనేమో ఇప్పుడు 40-50 పెట్టింది రాదు. సో ఇప్పుడు అంత బడ్జెట్లో కూడా మేము ఏం తీసుకునే పరిస్థితిలో లేము. ఇక హ్యాండ్ వాష్ చేసుకుందాం కొంచెం, నాకు కూడా బాగుంటుంది కదా ఎక్సర్సైజ్ కానీ చూస్తే. అమ్మ బాబోయ్ నడుము నొప్పి అసలు మార్నింగ్ మార్నింగ్ లేవ రావట్లేదు నాకు. మార్నింగ్ కూడా అసలు లేవ రావట్లేదు, ఎంత ఘోరంగా ఉన్నాయి. ఫుల్ వెయిట్ అయిపోతున్నాయి ఈ బ్లాంకెట్స్, ఎందుకో ఏమో వాటర్ లేకని ఫుల్ వెయిట్ అయిపోతాయి కదా. అవన్నీ తీసి మళ్ళీ నేను డ్రైగా పిండేసరికి కూడా చాలా అదైపోతుంది. ఇది నా వాషింగ్ మెషిన్ కష్టాలు. హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఇక్కడ వచ్చేసి నేను సొరకాయ కూర అయితే చేసేస్తున్నా లంచ్లోకి. సో బాక్స్కి అయితే కాదు, రోహిత్ మార్నింగ్ దోశ తీసుకెళ్ళిపోయిండు. సో ఇప్పుడైతే సొరకాయ కర్రీ చారు పెట్టేస్తున్నాను. రేవంత్కి ఫుడ్ పెట్టేయాలి, టైం వచ్చేసి 12 అవుతుంది. సో రేవంత్కి ఫాస్ట్గా ఫుడ్ అయితే పెట్టేద్దాం. సో ఈరోజు వర్క్స్ అయితే కొన్ని పెండింగ్లో ఉంచేసిన, వ్లాగ్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఏమైంది రేవంత్? ఏమైంది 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 ఏమైంది? నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా రేవంత్? రేవంత్, రేవంత్ నిద్ర వచ్చున్నాయా? ఎట్లా వండుకుని చూసిరా? బల్లి అతుక్కున్నట్టు అతుక్కున్నాడు. రేవంత్ ఎక్కడ? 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 రేవంత్ ఎక్కడ అంటే నవ్వుతాడు. రేవంత్ ఎక్కడ? రేవంత్ ఎక్కడ? రేవంత్ ఎక్కడ? రేవంత్ ఎక్కడ? రేవంత్ ఎక్కడ?
తెలుగు, ఎన్ని? ఇంగ్లీష్, హిందీ, తెలుగు రెండు రెండు వచ్చినాయి. ఆహా, ఏదైనా ఒకటి. హిందీయా తెలుగు? నీకు హిందీ తెలుగు రెండు ఉన్నాయి కదా, మరి రెండు సగం సగం రాయాలి. 2, 3, 4, 5, 6, 7. ICT అంటే 1, 2, 3,
Teachers
4, 5, 6, 7,
అందమైన జీవితాన
5 members.
లా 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 లా. అందమైన జీవితాన
సరే, వదిలిపెట్టింది. కింద సబ్జెక్ట్స్, గ్రేడ్ మార్క్స్.
లా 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 లా.
ఈ సబ్జెక్ట్కి గ్రేడ్ మార్క్ టీచర్స్ నేమ్ 5.
టాన్ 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 టాన్.
<clears throat>